సందీప్ రెడ్డి వంగా అర్జున్ రెడ్డి సినిమాతో తెలుగు రాష్ట్రాల్లో సెన్సేషన్ సృష్టించాడు. ఇప్పుడు యానిమల్ సినిమాతో దేశవ్యాప్తంగా మరో సంచలనం సృష్టించాడు. ఇక Sandeep Reddy Vanga next movie projects updates వచ్చాయి. ఒకే బ్యానర్ లో 3 సినిమాలు చేయబోతున్నాడు ఈ క్రేజీ డైరెక్టర్. అయితే మొదట ప్రభాస్ తోనే ఆయన సినిమా చేయబోతున్నారు. ఆ తర్వాతే యానిమల్ పార్క్. కాగా యానిమల్ సినిమా 18 రోజుల్లోనే దాదాపు 1000 కోట్ల గ్రాస్ వసూలు సాధించి రికార్డు కొల్లగొట్టింది. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు 70 కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసి ఈ సినిమాని కొనుక్కున్న దిల్ రాజుకి కాసుల వర్షం కురిపిస్తోంది. యానిమల్ సినిమా తర్వాత సందీప్ రెడ్డి వంగ క్రేజ్ మరింత పెరిగింది. మొదటి సినిమాతోనే తానేంటో, తన మేకింగ్ ఎలా ఉంటుందో సందీప్ రెడ్డి వంగ చూపించాడు. తాజాగా యానిమల్ మూవీతో మరోసారి తన స్టైల్ ఆఫ్ థింకింగ్ తో అందరినీ షాక్ కి గురిచేశాడు. ఇక సందీప్ రెడ్డి వంగ సినిమాకి ప్రశంసలు ఎన్ని వస్తాయో విమర్శలు కూడా అన్నీ వస్తాయి. ముఖ్యంగా బాలీవుడ్ క్రిటిక్స్ సందీప్ రెడ్డి వంగాని టార్గెట్ చేస్తూ రివ్యూస్ రాస్తూ ఉంటారు. కానీ ఆ రివ్యూస్ కలెక్షన్స్ పై ఏమాత్రం ప్రభావం చూపించవు. ఇక సందీప్ రెడ్డి వంగతో సినిమా తీయాలి అంటే అందరి వల్ల కాదనే చెప్పాలి. ఆయనతో సినిమా తీయాలి అంటే ఆ నిర్మాతకు కూడా సినిమాల పట్ల అంతే ప్యాషన్ ఉండాలి. అప్పుడే ఆ కాంబో వర్కౌట్ అవుతుందని తెలుస్తోంది. అలా సందీప్ రెడ్డి వంగతో ఫస్ట్ నుంచి ట్రావెల్ అవుతున్న ప్రొడ్యూసర్ టీ సిరీస్ అధినేత భూషణ్ కుమార్. తాజాగా వచ్చిన యానిమల్, అంతకుముందు సందీప్ తీసిన కబీర్ సింగ్ సినిమానే ఆయనే భారీ బడ్జెట్ తో నిర్మించారు. ఇక సందీప్ రెడ్డి వంగ, నిర్మాత భూషణ్ కుమార్ కాంబోలో 3 క్రేజీ ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి. అందులో ప్రభాస్ హీరోగా రూపొందబోతున్న స్పిరిట్ ఒకటి కాగా మరొకటి యానిమల్ పార్క్, మూడవది అల్లు అర్జున్ ప్రాజెక్ట్. అయితే వీటిలో ముందుగా ప్రభాస్ తోనే స్పిరిట్ సినిమా తీయబోతున్నారు సందీప్ రెడ్డి వంగ. తెలుగులో తన స్క్రిప్ట్ వర్క్ స్టార్ట్ చేయడానికి సందీప్ రెడ్డి వంగ ఎంతో ఎగ్జైట్ అవుతున్నారు. స్పిరిట్ తర్వాతే యానిమల్ పార్క్, ఈ రెండు సినిమాల తర్వాతే అల్లు అర్జున్ సినిమా ఉంటుంది. ఈ లోపల అల్లు అర్జున్ త్రివిక్రమ్ సినిమా కూడా రెడీ అయిపోతుంది. ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. ఈ న్యూస్ తెలుసుకున్న prabhas fans ఫుల్ ఖుషి అవుతున్నారు.